గార్లదిన్నెలో అక్రమ సంబంధం పెట్టుకుని సొంత భర్తని హత్య చేయించిన భార్య. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో మర్డర్ కేసులో ముగ్గురు ముద్దాయిలను గార్లదిన్నె పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జూలై ఇరవై మూడున నాలుగు గంటల ముప్పై నిమిషముల సమయంలో హోండా షైన్ మోటార్ సైకిల్లో వెళ్తున్న వ్యక్తిని గార్లదిన్నె గ్రామ సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్లిపోవటం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో నల్లప్ప తలకు తీవ్రమైన గాయమై అక్కడికక్కడే చనిపోవటం జరిగింది. ఈ సందర్భంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగిందని, ఈ దర్యాప్తులో తాండూరు గ్రామం ఎస్సీ కులానికి చెందిన నవీన్ అనే వ్యక్తి మృతుడి భార్య లక్ష్మితో అక్రమ సంబంధం పెట్టుకుని నల్లప్ప ఈ అక్రమ సంబంధం గుర్తించటంతో సొంత భార్య లక్ష్మిని మృతుడి నల్లప్పకు యాక్సిడెంట్ చేసి హత్య చేయటం జరిగిందని, ఇందులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, ఈ కేసు దర్యాప్తులో పాల్గొన్న పోలీస్ సిబ్బంది అందరినీ అభినందిస్తున్నామని డీఎస్పీ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో సింగనమల సీఐ కౌలుట్లయ్య, ఎస్ఐ గౌడ్, ఎండి బాషా తదితరులంతా పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై మూడు తేదీన అంటే జూ- జూలై ఇరవై మూడు తేదీ సాయంత్రం సుమారు నాలుగు గంటలకు ఈ యొక్క గార్లదిన్నె నుంచి సింగనమల రూట్లోన ఈ నల్లప్ప తోట కాడ ఒక నల్లప్ప అనే వ్యక్తి అతనికి ఒక యాక్సిడెంట్ ప్రమాదం చనిపోయినట్టు మనకు తెలిసింది. మనకు ఆ విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ అన్న కొడుకు ఆ విషయంలో కేసు నమోదు చేయడం జరిగింది. ఇదే దర్యాప్తు తెలిసిన విషయం ఏంటంటే ఈ నల్లప్పకు గతంలో ఈ తాండూరు అంటే మన తెలంగాణలో తాండూరు పనిచేసేటప్పుడు కంకర మిషన్ కంకర మిషన్ ఫ్యాక్టరీ పనిచేసేటప్పుడు అక్కడ ఒక లేడీ పరిచయం అయిందని ఆమె తక్కువ సంబంధం పెట్టుకొని మమ్మల్ని తిరిగి చూసుకోవడం లేదని చెప్పి భార్య లక్ష్మి, కొడుకు ఆశ్రయ్ వీళ్ళంతా కూడా మనసు మనస్పర్ధ పెట్టుకొని ఈ మధ్యకాలంలో ఇప్పుడు వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి వేరుగా కావాలనుకుంటున్నారు. అయితే మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. విచారిస్తే ముఖ్యంగా తెలిసింది ఏంటంటే వీళ్ళు ఎవరైతే తల్లి భార్య నల్లప్ప భార్య లక్ష్మి అయితేనేమి, కొడుకు ఆశ్రయం అయితేనేమి, వీళ్ళ బంధువు శ్రీకాంత్ అతను వచ్చేసి పెద్దవడుగూరు మండలము చిత్రచేడు, ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకున్నారు. మనకి ఆస్తి సరిగడం లేదు, ఆ అమ్మాయికి అక్రమ సంబంధం నామలకి పెడుతున్నాడు, ఆ పంట వచ్చిన పొలం కూడా మనకు డబ్బులు సరిగడం లేదని చెప్పి మనసులో పెట్టుకుని ఎలాగైనా ఇతని తుదిముట్టించాలనే ఉద్దేశంతోన ఇరవై మూడు తారీఖు నాడు వీళ్ళు ఒక శ్రీకాంత్ శ్రీకాంత్ అనే వ్యక్తి, అతను డ్రైవింగ్ వస్తుంది అతనికి, వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆటో ఒక ఇన్నోవా తీసుకొని ఆ టయానికి ఇద్దరు కూడా తండ్రి కొడుకు పొలంలో ఉన్నారు. ఈ తండ్రి బయలుదేరే టయానికి ఈ కొడుకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఆశ్రయ అనే వ్యక్తి అబ్బాయి. ఆ శ్రీకాంత్ వచ్చేసి దారిలో ఉంటాడు, సినిమా రూట్లో ఉంటాడు. మేము కొద్దిగా టెక్నికల్గా మేము సాక్ష్యం సేకరించాము. మనము వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నారు, ఒకరు మాట్లాడుకున్నారు, మాట్లాడుకుని ప్లాన్ చేసుకున్నారు. ఆ రోజు అతని పొలం దగ్గర ఉండడము, కొడుకు రావడం, వాటికి ఆ కొడుకు కొన్ని కా పనులు ఇవ్వడం, అతనికి ఇంటికి పోమని చెప్పడము. సో ఆ విధంగా ఆ రోజు ఆర్యన్ అని చెప్పి ఆర్యేష్ అని చెప్పేసి ఆ అబ్బాయి ఆ శ్రీకాంత్ చెప్పడము, శ్రీకాంత్ ఆల్రెడీగా బండి పెట్టుకుని ఉండడము, అప్పుడు ఆ సమయంలో ఆ బండితో ఆ ఇన్నోవాతో అతను వచ్చేసి హిట్ చేయడం జరిగింది. సో ఇన్నోవా కూడా మనం పట్టుకున్నాము, అది ఇన్నోవా, అది నేరస్థానంలో అక్కడ ఉంది. సో వాళ్ళ సాక్ష్యంతో విచారిస్తే మనకు తెలిసింది ఏమిటంటే మెయిన్ ఇతను అక్రమ సంబంధం పెట్టుకుని మనకు ఆస్తులు ఇవ్వకుండా మనల్ని చాలా ఇదిగా ఇబ్బంది పెడుతున్నాను ఉద్దేశంతో చంపడం జరిగింది.